భక్తి మార్గంలో నమస్కార విధానం. నమః అనగా త్యాగమని వాచ్యార్థం. నేను నీకంటే తక్కువవాడను, నీవు నాకంటే గొప్పవాడవు అనే దాస్యభావం దైవానికి దైవ విషయాలకు స్ఫురిస్తుంది. నాకు నేను ఉపయుక్తుడను కాను, కాబట్టి నీవే నన్ను ఉద్ధరించగలవాడవు అని ఆత్మార్పణము చేసుకోవటం అనునిక అపూర్వయోగాన్ని నమః అను పదం సూచిస్తోంది. తన నికృష్ణతను, పూచేడగువాని ఉత్కృష్టతను చూపటానికి నమస్కారంలో ఓ రహస్యం ఉంది. నమస్కారం వంటి తారక మంత్రం ఇంకొకటి లేదు. శత్రువు యొక్క శత్రుభావాన్ని సమూలంగా పోగొట్టగల శక్తి ఈ నమస్కారానికి ఉంది. నమస్కారంతో సకలార్థసిద్ధిని పొందవచ్చు. శ్రీకృష్ణ పరమాత్మకు ఒక్కసారి నమస్కరించితే పది ఆశ్వమేధయాగాల అనంతరం చేయబడు అవభృత స్నానంతో సమానమని భారతంలో చెప్పబడింది. నమస్కారం వలన దైన్యభావం అలవడతాయి. దీనిచే మనలోని అహంకారం తగ్గుతుంది. దైన్యమనగా నిరాడంబరత, సేవాభావమని అర్థం. సేవాభావం వలన భగవద్భక్తి పెంపొంది భగవంతుని పట్ల ఆరాధనాభావం కలుగుతుంది. అట్టి ప్రేమారాధానమే భక్తి. అట్టి భక్తితో సాధింపరాని సిద్ధులు లేవు. భక్తియే ఆత్మా సాక్షాత్కార జ్ఞానానికి మూలం. పరమభక్తియే మోక్షప్రాప్తికి ఉత్తమ సాధనం. నమస్కారము కాయకము, వాచికము, మాసికము అని మూడు విధాలు. ఒకటి కాయకము, ఇది శారీరకమైనది. రెండు అరచేతులు కలిపి చేసే నమస్కారం. పడుకుని అష్టాంగాల్ని నేలపై మోపి చేయబడు సాష్టాంగ నమస్కారం మరియు ధ్యాన ముద్ర నమస్కారము. ఎడమ బొటనవేలిపై కుడి బొటనవేలు ఉంచి పరస్పరం పట్టుకుని ఇతర వ్రేళ్లను సాచి ఉంచితే మహాముద్ర అవుతుంది. ఈ ధ్యానముద్ర నమస్కారంతో భావంతుని దానించితే సత్ఫలితాలు సిద్ధిస్తాయి. రెండు వాచికము, నోటితో ఉచ్చరించునది. నమః, నమస్కారము మొదలగు శబ్దములతో మనమనోభావాన్ని తెలుపటం. మూడు మాసికము, దైవం పట్ల మనఃపూర్వకమైన నమస్కార భావమును మనస్సునందే ఏకాగ్రతతో తలచుట. ఏ విధమైన నమస్కారమైనప్పటికీ ఆత్మార్పణ చేసుకొనుటే అవుతుంది. కాయక నమస్కారంతో శారీరక నమస్కారాలు అష్టాంగము, పంచాంగము, త్రయంగము, ఏకంగము అని నాలుగు విధానాలున్నాయి.
అష్టాంగ నమస్కారము. అష్టాంగ నమస్కారం ఉత్తమమైనది, ముఖ్యమైనది, తప్పనిసరిగా ఆచరించవలసినది. శిరోహస్తౌచ కర్ణౌచ చుబుకం బాహుయుగ్మం అష్టాంగ చ నమస్కారం. అనగా శిరస్సు, రెండు చేతులు, రెండు చెవులు, గడ్డం, రెండు భుజాలు వీనిని నేలపై ఆనించి చేయబడు నమస్కారం అష్టాంగము అని చెప్పబడుతోంది. దేవతలకు, గురువులకు, పెద్దలకు ఈ విధమైన నమస్కారం చేయాలి. స్త్రీలు ఈ విధమైన నమస్కారాన్ని చేయరాదు. పంచాంగ నమస్కారము. శిరోహస్తౌచ బాహుచ కృత్యా జానుని సంస్థిత ఇదం పంచాంగమేవోక్తం. అనగా శిరస్సు, రెండు చేతులు, రెండు భుజాలు, మోకాళ్లు నేలపై ఆంచి, మోకాళ్లపై వంగి చేయబడు నమస్కారం పంచాంగ నమస్కారమని పిలువబడుతోంది. ఈ విధమైన నమస్కారం స్త్రీలకు ఉత్తమమైనది. త్రయంగ నమస్కారము. హస్తౌ బద్ధ్వాతు ముకళ వమ్మార్నిదేశే నియోజయేత్. రెండు చేతులు ముకుళించి, జోడించి, తలపై ఉంచి చేయబడుతున్న నమస్కారం త్రయంగ నమస్కారం. ఏకంగా నమస్కారము. ఏకాంగంతు నమస్కారం శిరసైనా కృతా భవేత్. తలను మాత్రం వంచి చేయబడు నమస్కారం ఏకాంగ నమస్కారమని పిలువబడుతుంది. తప్పనిసరి పరిస్థితుల్లోనే, చేతులను జోడించి నమస్కరించలేని పరిస్థితులలోనే ఈ పద్ధతిలో నమస్కరించాలి. గురువు కు ఈ విధంగా నమస్కరించటం శ్రేయస్కరం. వ్యత్యప్త పాణినా కార్యమున సంగ్రహణం గురోః. సవ్యేన సవ్యః స్పృష్టవ్యో దక్షిణేవ చ దక్షిణ. అనగా రెండు చేతులులను మార్చి పట్టుకుని, అనగా కుడిచేతిలో గురువు యొక్క కుడిపాదాన్ని, ఎడమచేతిలో గురువు యొక్క ఎడమ పాదాన్ని పట్టుకుని నమస్కరించాలి. మీ పాదపద్మాలే నాకు శరణ్యమనే భక్తి భావనతో గురువుకు నమస్కరించాలి. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాంకరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే. వక్షఃస్థలాన్ని, శిరస్సును భూమికి తాకించి, దృష్టితో దైవాన్ని చూస్తూ, మనస్సులో దైవమును ప్రార్థన చేస్తూ, నమః అని పలుకుతూ, రెండు పాదాగ్రాలను కలుపుతూ, రెండు చేతులతో నమస్కరిస్తూ, రెండు చెవులను నేలకు తాకిస్తూ బోర్లపడి నమస్కరించటం సాష్టాంగ నమస్కారం అనబడుతుంది.
ఈ విధమైన నమస్కారంలో కాయికము, వాచికము, మానసికము అనబడు త్రివిధాలైన నమస్కారాలు అంతర్గర్భితాలై ఉన్నాయి. అనగా మనస్సు చేత చింతించుట, వాక్కుచే నమః అని అనటం, బోర్లగిలి అష్టాంగ నమస్కారం చేయుట కలిసున్నాయి. ఇంకా రెండు చేతులు, రెండు కాళ్ళు, వక్షస్థలం, నొసలు, రెండు భుజాలు మొత్తం ఎనిమిది అంగాలను నేలకు తాకుతున్నట్లు బోర్లగిలి నమస్కరిస్తున్నందువల్ల సాష్టాంగ నమస్కారం అని పిలువబడుతోంది. ఈ విధమైన సాష్టాంగ నమస్కారం శ్రేష్టమైనది. స్త్రీలు సాష్టాంగ నమస్కారాలు చేయరాదు. నమస్కారాలు చేయటంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. మొక్కుబడిగా, హడావుడిగా కాక మనస్ఫూర్తిగా నమస్కరించాలి. రెండు చేతులను పూర్తిగా కలిపి హృదయస్థానాన్నిగాని, నుదుటనుగాని స్పర్శిస్తూ నమస్కరించాలి. నమ్రతభావనతో నమస్కరించాలి. ఇవన్నీ పూర్తిగా పాటించి నమస్కరిస్తేనే నమస్కారం యొక్క నమ్రతాక్రియకు పరిపూర్ణత సిద్ధిస్తుంది. మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పన్నెండు సంఖ్యలలో నమస్కారాలు చేయడం శ్రేయస్కరం.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.